కావాలా? మమ్మల్ని క్రిస్టియన్ గా ప్రకటిస్తారా? ఎట్లా ప్రకటిస్తారా? మేమైతే క్రిస్టియన్.
ఏం సర్టిఫికేట్ ఇస్తారో అప్పుడు మాట్లాడు.
రాపిసుకో. నువ్వు రాసేది ఏం కాగితం ఉన్నదో కూర్చో, రాపిసుకో, కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో, కూర్చో. మరి అంతా ఇగో అన్న, నేను ఇగో ఎవరు నేను చెప్పాను కదా నీకు అంత నమ్మ.
తమ్ముడు, దీనికి ఏమన్నా అభ్యంతరం ఉందా?
ఇప్పుడు నువ్వేమన్నావు అన్న?
ఫోన్ చేద్దామా?
ముందు నువ్వు నమ్మ, నువ్వు రాసిస్తా అన్నావు కదా గ్రామ పంచాయత్ నువ్వు రాసి కదా మన గ్రామ పంచాయత్ నేను అమలు చేపిస్తా.
నేను ఇప్పుడు అదే గ్రామ పంచాయతీ కాదు, డైరెక్ట్ ఎంఆర్ఓ ఎస్ఐ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ బిల్లు, గ్రామ పంచాయతీ బిల్లు, గ్రామ పంచాయతీ బిల్లు, చలో సర్పంచ్ బిల్లు ఇప్పుడే రాస్తున్నా.
ఓలు రాని కదా, రాని అయితే గుంపుటైందే రాని సర్పంచ్ లేడా లేడు, సర్పంచ్ గా పిలుస్తావు.
మరి గ్రామ పంచాయతీ ఎవరికి రాసిమన్నా? ఎవరికి రాసేయాలా?
సెక్రటరీ రాసిస్తావు నువ్వు.
పిలు సెక్రటరీకి రాసిస్తాం ఇప్పుడే.
పిలుస్తా ఈ నువ్వు ఎప్పుడంటే అప్పుడు రాసి రాదు కదా.
మరి నువ్వు ఎప్పుడంటే అప్పుడు
నువ్వు ఎప్పుడంటే అప్పుడు నీకు
ఎప్పుడంటే అప్పుడు ఎందుకు ఎందుకు వస్తున్నావు ఇప్పుడు? ఇప్పుడు మాకు మాకు ఇక్కడ మేము చేస్తాం.
మరి కాదు, పొద్దున మీకేం అడిగినాం? సర్టిఫికేట్
ఎవరు?
సరే సరే.
మాకు మాట్లాడని నువ్వు హక్కు కాదు నీది.
నా ఇంటి ముందు నువ్వు నువ్వు నా ఇంటి ముందు నీకే హక్కు ఉన్నది. ఫస్ట్ ఆ హక్కు చెప్పు. నా అడుగు పెట్టగా నీకు నీ ఇంటి ముందు వచ్చినా ఎప్పుడన్నా? మీ ఇంటి ముందు వచ్చినాం ఎప్పుడన్నా మేము? నీ తల్లి వచ్చినా ఇంటి ముందు నీ ఇల్లు ఎక్కడ, నువ్వు ఎక్కడ? మోరీ దాటి వచ్చి అడగడానికి ఏమో ఏముంది అంత నీకు దమ్ము?
ఒళ్ళే లైవ్ మాట ಎಲ್ಲರೂ లైవ్.
ఇప్పుడు శైలానికి పోతా, ఎక్కడ పోతా? తిరుపతి పోతా. ప్రతిదీ తీసుకురా.
మీరు చేసుకోండి, మీరు చేసుకోండి, మీరు ఇంట్లో చేసుకోండి, ఇంట్లో చేసుకోండి.
శైలానికి పోతా, కన్యాకుమారి పోతాం. ప్రతిదీ కావాలి కదా.
పాస్టర్ పాస్టర్ వచ్చిండు కదా, పాస్టర్ ఎందుకు వచ్చిండు?
ఎడ మాట్లాడుతున్నావు? రాజ్యాంగం ఇంకా ఏం తెలియదు మీకు, మస్తు ఉన్నది ఇంకా.
పాస్టర్ ఎందుకు వచ్చిండు? మీరు చేసుకోరన్నా, మీరు చేసుకోండి.
రాజ్యాంగం ప్రకారం మస్తు ఉన్నది మీకు ఇంకా.
పూజారి లేకుండా పూజ జరుగుతుందా?
ట్వంటీ ఫైవ్ పర్సెంట్
గుడి
మాల మాదిగలు తొక్కాలని
చర్చ
క్రైస్తవులు మేల్కొనేటువంటి సమయం వచ్చింది.
నిన్నటి దినాన జరిగినటువంటి సంఘటన అనేకమైనటువంటి మల్టీమీడియాలో అనేక మంది చూశారు. పసిపిల్లలని చూడక, చిన్నపిల్లలని చూడక సుమారుగా పన్నెండు మందికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. అందులో ముగ్గురు గాంధీ హాస్పిటల్కు ఎమర్జెన్సీకి తరలించడం జరిగింది. వారి పరిస్థితి కూడా అయోమయంగా ఉంది. అలాగే తొమ్మిది మంది హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. కనుక జొన్నవాడలో జరిగినటువంటి ఆ సంఘటనకు రేపటి దినాన తొమ్మిది గంటలకు, అనగా ఉదయము తొమ్మిది గంటలకు జొన్నవాడ గ్రామంలోకి క్రైస్తవ సమాజం అంతా కూడా వచ్చి నిరసన ప్రకటించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఈరోజు మేము బాగున్నాం కదా, రేపు మాకేం జరగదని అనుకోవద్దు. దయచేసి క్రైస్తవులంతా మేలుకోవాల్సిన సమయము. ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున దాడులు జరగడం మనం చూడలేము. మన చర్చిలోకి వచ్చి జై శ్రీరామ్ అని చెప్పేసి మనల్నే దూషించి కొట్టి వెళ్ళిపోవడం జరిగింది. కనుక తీవ్రంగా ప్రతి క్రైస్తవుడు కూడా ఖండించేటువంటి సమయం ఇది. దయచేసి త్వరగా తరలి రావాల్సిందిగా, తొమ్మిది గంటల కల్లా జొన్నాడ సంఘానికి, గ్రామానికి రావాల్సిందిగా మనవి మనవి చేస్తూ మిమ్మల్ని అందరినీ వినయంగా కోరుతున్నాను. Thank you. God bless you.
మీరు రానికి ఐదు నిమిషాలు పడుతుందా? ఎంత దూరం ఉంది స్టేషన్? ఎంత దూరం ఉంది? ఎంత దూరం ఉంది? ఎంత దూరం ఉందన్న? కాదు, ఇదేం న్యాయము? ఈడ నిన్న రాత్రి జరిగితే ఇప్పుడు one forty one forty four section ఎందుకు పెడతారు మీరు? మేము వెళ్ళేది ఎందుకు? మేము జరగమన్నా? మమ్మల్ని నరికేస్తారా? మేము జరగము, మేము జరగము. లేదన్నా, లేదు. చూపె చూపెట్టండి అన్న, మరి చూపెట్టండి, ప్రూఫ్ చూపెట్టండి.
ఎఫ్ఐఆర్ అయితే ఆడ లొల్లి పెడతారు. మరి ఎందుకు జై శ్రీరామ్ అని ఆడ సర్కిల్కి వచ్చి లట్టు పట్టుకొని సర్కిల్కి వచ్చి జై ఎందుకు ఎందుకు అరెస్ట్ చేయాలి ఇంతవరకు?
అంటే వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయమా ఇది? నవీన్ కుమార్ ఆపిరా.
పోలీస్ కమిషనరేట్లో ఈ జనవాడ అనే గ్రామంలో నిన్న రాత్రి ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య పోలీసు వాళ్ళ సమక్షంలోనే దాదాపుగా మూడు వందల మంది బీజేపీ, ఆర్ఎస్ఎస్, కాంగ్రెస్, మిగతా పార్టీల గూండాలందరూ కలిసి ఈ చర్చికి పోతున్న దళితులను ఘోరంగా విచక్షణారహితంగా చంపాలని దాడి చేసింది. దాదాపుగా పద్దెనిమిది మందికి గాయాలైనాయి. ఒక్కొక్కరికి పద్దెనిమిది కుట్లు, పన్నెండు కుట్లు, ఆరు కుట్లు. చాలా మంది మహిళలు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, చివరికి దివ్యాంగులు, పోలియో వచ్చిన వికలాంగులను కూడా చూడకుండా విచక్షణారహితంగా రాడ్లతోని రాళ్లతోని కొట్టిన పరిస్థితి ఇవాళ హైదరాబాద్ కూతవేటు దూరంలో ఎక్కడైతే మరి వీళ్ళందరూ ఈ దొరల ఫామ్ హౌస్లు ఉన్నాయో, ఎక్కడైతే సైబరాబాద్ ఉన్నదో, ఎక్కడైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉన్నదో, ఎక్కడెక్కడైతే ఒక్కొక్క ఎకరానికి వంద కోట్లు పెట్టి దోపిడీ దొంగలు మరి సంపాదించుకుంటున్నారో అదే ప్రాంతంలో ఉండే ఈ జనవాడకు హైదరాబాద్ కు కూతవేటు దూరంలోనే ఇవాళ మరి ఇంత ఘోరమైన దుర్మార్గమైన దాడి జరిగింది. అదొక్కటే కాదు, మరి ఒకవైపు మరి ప్రధానమంత్రి మోడీ గారు అంటున్నారు రాముడు అందరి దేవుడు, రామరాజ్యం వస్తే అందరి జీవితాలు బాగుపడతాయి అంటున్నాడు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది? అయ్యా మోడీ, మీ రామరాజ్యం మీ శిష్యుడైన రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ హస్తం గుర్తుతో ఎన్నికైన రేవంత్ రెడ్డి ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. ఇవాళ ఆయన సాక్షిగా ఇవాళ ఇక్కడ దాడి జరుగుతా ఉన్నది దళితుల మీద, క్రైస్తవుల మీద, మైనార్టీల మీద, ప్రార్థనా మందిరాల మీద పట్ట పగలే దాడి జరుగుతున్నది. వీళ్ళు చేసిన పాపమైంది. కానీ ఇవాళ బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, మాజీ సర్పంచ్ భర్త, వాళ్లకు ఏం అవసరం ఉన్నది ఇక్కడికి రావడానికి? ఇవాళ వచ్చి మాదిగా లంజా కొడుకులని తిట్టాల్సిన అవసరం ఏమున్నది? అదేనా ఇదేనా మీ ఇదేనా మీరు ఇందుకోసమైనా తెలంగాణ ప్రజలు మీకు ఓటేసింది? టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది ఇందుకోసమేనా? మీరు చెప్పాలి. ఇవాళ వీళ్ళందరూ ఓటేస్తేనే కదా మీరు ఇవాళ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నారు. ఇవాళ వీళ్ళని విచక్షణ రహితం కొట్టింది. కనీసం పోలియో వచ్చిన పోలియో వచ్చిన దివ్యాంగులను కూడా వదలకుండా పద్దెనిమిది కుట్లు పడ్డాయి అతనికి. ఇక్కడ గమ్మత్ ఏందయ్యా అంటే వీళ్ళను ఎవరైతే మూడు వందల మంది కొట్టిండ్రో ఆ మూడు వందల మందిలో ఒక్కడు కూడా దొరకలేదంట. పదహారు గంటలైంది దాడి జరిగి, పదహారు గంటలు దాడి జరిగినా ఒక్కడు కూడా దొరకలేదు. అంటే మీరు ఎవరి ఎవరి పంచన ఉన్నారు రేవంత్ రెడ్డి? ఎవరి పంచన ఉన్నారు? మీకు ఓటేసిన ఈ బహుజనులు, దళితులు, మైనారిటీలు, క్రైస్తవులు, లేకపోతే పేద బీసీలు వీళ్ళ వైపు ఉన్నారా? లేకపోతే మీరు దాడి చేస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్ గుండాల వైపు ఉన్నారా? మీరు ఇవాళ తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సి.